కవిటి మండలం ప్రెగడపుట్టుకలోని నిరుపేద కుటుంబానికి చెందిన బడకల అప్పారావు కడుపులో కణితి కారణంగా అనారోగ్యానికి గురయ్యాడు. సర్జరీ చేసినప్పటికీ వికటించడంతో విశాఖ మెడికవర్లో చికిత్స పొందుతున్నారు. ప్రాణాపాయ స్థితిలో ఉన్న అతన్ని ఆదుకునేందుకు జైహింద్ ఫౌండేషన్ సంస్థ ముందుకొచ్చింది. ఇందులో భాగంగా 20,000 రూపాయల ఆర్థిక సాయం అందించి భరోసానిచ్చారు. భవిష్యత్తులోనూ బాధిత కుటుంబానికి అండగా ఉంటామని సంస్థ సభ్యులు పాండవ శేఖర్ అన్నారు. ఈ కార్యక్రమంలో తలగన కామేశ్, మద్దిల విలాస్, కర్రి అశోక్, బడగల శివ, వంజరాన జయరాం, అఖిల్, కూర్మారావు, గ్రామ యువత పాల్గొన్నారు.
కుటుంబానికి ఈరోజు గ్రామంలో యువత ద్వారా, పెద్దల ద్వారా, జైహింద్ ఫౌండేషన్ సభ్యుల ద్వారా 20,000 రూపాయలు ఇవ్వడమైంది. ఇలాగే ఎన్నో సంస్థలు, ఇంకెన్నో ఉన్న యూత్లు, సోషల్ మీడియా అందరూ కూడా ఆ పేషెంట్ ఇంటికి చక్కగా చేరే వరకు అందరూ కూడా సహాయం చేయాలని కోరుకుంటున్నాను. జై హింద్. జై హింద్.